హాయ్ అండి, నమస్తే. Welcome back to Thulasi_vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే నేను పచ్చి అరటి పళ్ళతో మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దామా అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అరటి పండ్లు, టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి.
చిన్నది మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు, 1 ఇంచు చెక్క, 7-8 లవంగాలు, 2 యాలక్కలు, అల్లం, వెల్లుల్లి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ నువ్వులు,
చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని మెత్తగా ఆడించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని, ఇందాక 5 అరటిపళ్ళు తీసుకున్నాం కదా, వాటిలో 4 అరటిపళ్ళను కట్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈ వాటర్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఈ అరటికాయల ముక్కల్ని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత కరివేపాకు. ఇందాక 4 మిరపకాయలు చూపించాను కదా, కారం ఉన్నాయని నేను 2 వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం వేగేదాకా వేపుకుందాము. ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత పసుపు, ఇవి దోరగా వేగే వరకు వేయించుకొని, ఇప్పుడు ఇందాక నేను 5 చూపించాను కదా, 4 కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఒక అరటికాయ మాత్రం ఇలా చిన్నగా కట్ చేసుకొని తాలింపు మగ్గిన తర్వాత వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాము. ఇలాగా వేపుకోవాలి. ఈ అరటికాయ ముక్క ఫ్రైలోనే వేగిపోతుంది. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసుకున్న వేసేద్దాము. వీటిని ఒకసారి కలుపుకొని ఉప్పు తగినంత వేసుకుందాము. కారం నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను. ఎవరి కారాన్ని తగ్గట్టుకు వాళ్ళు వేసుకోండి. ఇదంతా కలుపుకొని ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇంకొకసారి మూత తీసి కలుపుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని ఈ మసాలానంతా వేసేసుకుందాము. ఇదంతా కలిసే వరకు కలుపుకుందాము.
ఇదంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాము. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మళ్ళీ మూత తీసి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. ఇందాక మిక్సీ పట్టుకున్న జార్లోనే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కలుపుకొని ఈ కర్రీలోకి పోసేస్తున్నాం. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసే వరకు కలుపుకొని ఈ మసాలా 2 నిమిషాలు ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం ఉడికించి పెట్టుకున్న అరటిపళ్ళు ఉన్నాయి కదా, దీన్ని చల్లార్చుకొని తొక్కలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాము. ఈ మసాలా మరుగుతూ ఉంది కదా, ఇలాగ 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అరటికాయ ముక్కలు ఇందులో వేసేసి కలుపుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. చూసారు కదా, కర్రీ అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతి తీసుకొని చేత్తో మెత్తగా నలుపుకొని కర్రీలో వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకొని ఇదంతా కలిసే వరకు కలుపుకుందాము. ఈ గరం మసాలా, కస్తూరి మేతి కొద్దిసేపు 1 నిమిషం పాటు ఇలా కర్రీలో ఉడికించుకుందాము. ఇప్పుడు ఉడికిపోయింది కదా, కొద్దిసేపు మూత పెట్టుకుందాము. 1 నిమిషం పాటు మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. చూశారు కదా అరటికాయ మసాలా కర్రీ. నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చిందా? ఎలా ఉందో మీరు ట్రై చేస్తారు కదా. Thank you అండి.